కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలోని ఎస్టీ హాస్టల్ మరియు వివిధ వేదికలను శుక్రవారం రోజున హుజూరాబాద్ సీనియర్ సివిల్ జడ్జి కిరణ్ సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సైదాపూర్, కేశవపట్నం రెండు మండలాలకు సంబంధించిన జూనియర్ సివిల్ కోర్టు ఏర్పాటుకు కృషి చేస్తున్నామన్నారు. భవిష్యత్తులో మండల కేంద్రానికి కోర్టు మంజూరైతే పెండింగ్ కేసులను ప్రజలు సులభతరంగా త్వరగా పరిష్కారం చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు అందే వెంకటేశ్వరరావు, భీమరావు, అందే గోపి, గుంటి హరిహరన్, భాగోతం కుమారస్వామి, అందే శ్రీనివాసరావు, కలకోటి శ్రీనివాసరావు, శివరామకృష్ణ, కామిని సమ్మయ్య, మట్టెల తిరుపతి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గుండరపు శ్రీనివాస్, మునిపాల రవి, మిట్టపల్లి కృష్ణయ్య, రాయశెట్టి చంద్రయ్య, లంకా దాసరి మల్లయ్య, తహసీల్దార్ గుర్రం శ్రీనివాస్ గౌడ్, స్థానిక ఎస్ఐ చదవాల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా ఉంటే ఆ, నన్ను చూసి ఫైనలైజ్ చేసి పంపించమన్నారు. సో ఆ పర్పస్ గురించి ఇక్కడికి వచ్చినాము. సో we వీళ్ళు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళందరూ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఇక్కడ కోర్టు వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆ డిస్టెన్స్ ఒకటి తగ్గుతుంది. అలాగే ఇక్కడ నుంచి కేసెస్ చాలానే ఉన్నాయి మా దగ్గర. చూసినప్పుడు పదిహేను వందలు, అంటే రెండు మండలాలు కలిపి చూస్తే ఒక పదిహేను పదకొండు వందల నుంచి పదిహేను వందల వరకు ఉన్నాయి. కాబట్టి కోర్టు దగ్గరకు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు న్యాయం కూడా త్వరగా అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆ తర ఆ దిశగా ఇలాంటి కోర్ట్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ అలాగే ఇప్పుడున్న ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ కాకుండా ఇంకా రెండు బిల్డింగ్స్, మొత్తం మూడు బిల్డింగ్స్ అని నాకు చెప్పారు. అవి ఒకసారి చూసేసి మూడు మూడింటికి సంబంధించేసి నేను రిపోర్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక హైకోర్టు వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. సో అంద మీరు అందరూ అనుకున్నట్టుగా నేను కూడా అదే ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, త్వరలో కోర్టు వస్తుందేమో అని. సో మీ మీ అందరికీ మీ అందరు ఎలా అయితే అనుకుంటున్నారో అలాగే ఇక్కడ కోర్టు అవసరం అన్న కేసెస్ని పట్టేసి కేసెస్ ఎన్ని ఉన్నాయో పెండింగ్ ఉన్నాయో చూసి మరొకసారి వాళ్ళకి రిపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి నేను కూడా మీ అందరిగా మీ మీలాగానే నేను కూడా ఇక్కడ కోర్టు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thank you.